జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలు చాలా మనోవేదనకు గురి చేస్తున్నాయి. ఒకటి, కొవ్వూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావు గారు ధర్నా చేశారు, పార్టీ నుండి సస్పెండ్ చేశాడు. దాని మీద జన సైనికులందరూ ఒక్కసారిగా ప్రతిస్పందించేసరికి 2 వారాలు దర్యాప్తు శ్రీనివాస్ గారికి తమ్మిరెడ్డి శ్రీనివాస్ గారికి అప్పచెప్పడం కొంతమేర ఇంట్లో పిడుగులాగా ఇంకో వార్త, శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వింత, ఆవిడ భర్త ఇద్దరు కూడా వారి డ్రైవరు సహాయకుడు రాయుడనే కుర్రాన్ని హత్య చేయడం, హత్య చేసిన వెంటనే చెన్నై పోలీసులు ఆధారాలతో సహా అరెస్ట్ చేయడం జరిగింది. తక్షణం పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది. ఇందులో తప్పేం లేదు. హత్య చేస్తే మిగిలిన పార్టీల్లో పదవులు ఇస్తారేమో కానీ జనసేన పార్టీలో అలా జరగదు. ఖచ్చితంగా సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినందుకు బాధ లేదు, కానీ ఇప్పుడు వాళ్ళకి జనసేనతో సంబంధం లేదు. కానీ వాళ్ళు రేపు బెయిల్ మీద వచ్చి బయటకు వచ్చాక కొన్ని వాస్తవాలు తెలియాల్సి ఉన్నాయి. ఇప్పటికే చాలా వివరాలు జరుగుతాయి, విషయాలు సర్క్యులేట్ అవుతున్నాయి ఈ హత్యకి. ఎందుకంటే 15 సంవత్సరాలు బట్టి వాళ్ళ ఇంట్లో పెరుగుతున్న కుర్రాడు దాదాపు ఒక అక్కలాగా ఓ తల్లిలాగా చూసుకుంటూ చేతి మీద పచ్చబొట్టు వేసుకున్న వినుతక్కాని పచ్చబొట్టు వేసుకుంటే ఈ మీడియాలో చెప్తున్నది, సోషల్ మీడియాలో వినుతాను పచ్చబొట్టు పెట్టే ఇద్దరికి అక్రమ సంబంధం, తల్లి కొడుకులకు కూడా రగ్గు కట్టేయగలిగిన సమాజం ఇది. ఇక్కడ ప్రేరేపించింది ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే ఈ కుర్రాన్ని ఎరవేసి మాయమార్చి కొన్ని వీడియోలు అవి సంపాదించాడని, దాని నుండి రకరకాలు జరుగుతాయి, ఇంకా చాలా బయటకు వస్తాయి, కొన్ని చెప్పలేము బయటికి. ఈ రకంగా హత్య అయితే ఇక్కడ ఇవన్నీ జరిగితే వీళ్ళు అక్కడ వేరే రకంగా పోరాడాలి కానీ చంపేస్తూ ఉండడం అది సబబు కానే కాదు. ఎంత మీకు మైండ్ సెట్ ఇరుక్కుపోతాం అది అని ఏ ఒత్తిడి వచ్చేసినా సరే చంపడం అయితే సమర్థనీయం కాదు. కానీ జరిగిన విషయం ఇక్కడ తమిళనాడు పోలీసులు కానీ ఆంధ్ర పోలీసులు కానీ ఈ విషయాన్ని పూర్తిగా ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాలి. ఖచ్చితంగా వీళ్ళు హత్య చేశారు, వీళ్ళకి శిక్ష పడాలి, తప్పు లేదు. కానీ ఈ హత్యకి ప్రేరేపించిన పరిస్థితులు ఏమేమన్నా కూలంకషంగా దర్యాప్తు జరిపి ఎవరైతే ఉన్నారో దీనికి కారణం ఆ కుర్రాడి మైండ్ సెట్ మార్చి డబ్బులు ఎరవేసి వీడియోలు సంపాదించి ఒక తల్లి కొడుకుల మధ్య కూడా చిచ్చు పెట్టగలిగిన సమర్థులు వాళ్ళకు కూడా శిక్ష పడాలి. ఇక్కడ సగటు జన సైనికుడికి ఆవేదన ఏంటంటే మీరు మనకి రక్షించే యంత్రాంగం లేదు. వీధి పోరాటాలు మనకొద్దు. మనం ఎంత పరిధిలో ఉండాలో అంతలో ఉండాలి. జన సైనికులు ఈవేళ మనకి సపోర్ట్ చేసే యంత్రాంగం లేదు. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఇబ్బంది లేదు, నన్ను ఎవరు ఏమీ అనరు, అందరూ గౌరవిస్తారు. కానీ మామూలు జన సైనికులకి మీ స్థాయికి మించి వెళ్ళవద్దు. పార్టీని పెంచండి, నలుగురితో మంచిగా ఉండండి. పార్టీ తీసుకునే నిర్ణయాలకి వ్యక్తి కన్నా పార్టీ ముఖ్యం. దీనికి ఉదాహరణ చెప్తున్నాను. రాజాసింగ్ బీజేపీలో అంచెలంచెలుగా ఎదిగి వరుసగా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. ఆయన పెరుగుతూ పార్టీని పెంచారు కాబట్టి పార్టీ నీడలో ఆయన పెరిగారు. అంతేగాని అంత మాత్రాన అహం బ్రహ్మస్మి నేనే అనేసరికి పార్టీ నుండి సస్పెండ్ చేసి పడేశారు. ఎవరైనా పార్టీకి ముందు ఎవరు కూడా అతీతులు కాదు. ఒకరోజు ఒకరికి వస్తుంది, ఒకరోజు కష్టం ఒకరికి వస్తుంది. ఈవేళ నవ్వుతాం మన కష్టం వచ్చిన వాళ్ళని చూసి, ఇంకో రోజు ఆ కష్టం మనకే రావచ్చు. కాబట్టి ఆ జెండా కిందనే ఉంటేనే మన గుర్తింపు, గౌరవం. మన పరిధిలో ఉండి మన పరిధి కాని ప్రయత్నాలు చేసి వీధి పోరాటాలు చేసేస్తామంటే ఇక్కడ రక్షించే వ్యవస్థ లేదు, పార్టీ నిర్మాణం కూడా పూర్తిగా జరగలేదు, జరిగే ప్రయత్నం కూడా జరగలేదు. కాబట్టి ఎవరి పరిధిలో వాళ్ళు వర్క్ చేసుకుని పార్టీని రక్షించుకుని ప్రతి జన సైనికుడు ఆ బాధ్యత తీసుకోవాలి. కాబట్టి సోషల్ మీడియాలో అక్కర్లేని కంటెంట్ పెట్టకుండా పరిధిలో ఉండి మనం పార్టీ గౌరవాన్ని నిలబెట్టాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మనం ఏ స్థాయిలో చూడాలనుకున్నామో ఆ స్థాయిలో చూడాలంటే మనం కరెక్ట్గా పనిచేస్తే చూడగలం, లేకపోతే లేదు. పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, కూటమి మళ్ళీ అధికారంలోకి రావాలంటే జనసేన పార్టీ బలహీనపడితే వచ్చి పని లేదు, ప్రసక్తి లేదు. జనసేన పార్టీ బలపడితేనే కూటమి అధికారంలోకి వస్తుంది ఖచ్చితం. ఇది పార్టీ మీద దృష్టి కేంద్రీకరించండి. వందేమాతరం. జై హింద్.